ఉత్తరప్రదేశ్లోని మీరట్ సమీపంలోని ఒక గ్రామంలో ఒళ్లు గగుర్పొడిచే ఘటన చోటు చేసుకుంది. ఓ రైతు ఇంటి పెరట్లో వందకు పైగా పాములు ఒక్కసారిగా బయటకు రావడంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఆదివారం రాత్రి జరిగిన ఈ అనూహ్య ఘటనతో ఆ గ్రామం ఉలిక్కిపడింది. ప్రాణభయంతో గ్రామస్తులు కర్రలతో కొట్టి యాభైకి పైగా పాములను చంపేశారు. సిమౌలి గ్రామానికి చెందిన మహఫూజ్ సైఫీ అనే రైతు ఇంటి పెరట్లో ఈ సంఘటన చోటు చేసుకుంది. ఆదివారం రాత్రి మహఫూజ్ తన ఇంటి వాకిలి వద్ద మొదట ఒక పామును చూసి దానిని చంపేశారు. అయితే ఆ తర్వాత కొద్దిసేపటికే ఇంటి ప్రవేశ ద్వారం వద్ద ఉన్న కాంక్రీట్ ర్యాంప్ కింద నుంచి పాములు ఒకదాని తర్వాత ఒకటిగా పెద్ద సంఖ్యలో బయటకు రావడం మొదలయ్యింది. ఈ పాముల గుంపును చూసి మహఫూజ్ కుటుంబంతో పాటు ఇరుగు పొరుగు వారు కూడా భయంతో వణికిపోయారు. వెంటనే అప్రమత్తమైన గ్రామస్తులు కర్రలతో కొట్టి యాభైకి పైగా పాములను చంపేశారు. వాటిని అక్కడే ఒక గొయ్యి తీసి పూడ్చిపెట్టారు. తాము అటవీశాఖ అధికారులకు సహాయం కోసం పలుమార్లు ఫోన్ చేసినా ఎవరూ స్పందించలేదని గ్రామస్తులు ఆరోపించారు. అయితే తమకు సహాయం కోసం ఎటువంటి అభ్యర్థనలు అందలేదని స్థానిక అధికారులు చెప్పడం గమనార్హం. ఈ విషయంపై గ్రామస్తులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రాత్రంతా మరిన్ని పాములు బయటకు వస్తాయేమోనన్న భయంతో గ్రామస్తులు జాగారం చేశారు. రైతు ఇంటి కింద పాములు పుట్టలాంటిదేమైనా ఉందేమోనని అనుమానాలు వ్యక్తం చేశారు. అక్కడ పాములు గుడ్లు పెట్టి ఉంటాయని, అవి ఇలా పిల్లలుగా మారి బయటకు వచ్చి ఉండవచ్చని వన్యప్రాణి నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విషయం వెలుగులోకి వచ్చింది. ఈ ఘటనపై నెటిజన్లు రకరకాలుగా స్పందించారు.